నమస్తే, నేను మీ సతీష్. పేచీ పెడుతున్న వైసీపీ, ఇది ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలపైన, జగన్మోహన్ రెడ్డి పైన కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో తాజాగా ఏవైతే చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలపైన జరుగుతున్నటువంటి చర్చ. మరి ఏమిటి ఈ రకమైనటువంటి చర్చకు కారణం? ఏ అంశంలో పేచీలు పెడతా ఉన్నారు వైసీపీ నేతలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు అంటే పదవుల కోసం తమకి హోదాలు ఇవ్వాలి అంటూ కూడా పెద్ద ఎత్తున పేచీలు పెడుతున్నటువంటి వైనం అయితే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఆ పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచే చూస్తే మరి తనకేదైతే గనక ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలి అని, తన పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని చెప్పి ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2024 ఎన్నికల్లో ఆయనకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి పరిస్థితుల్లో 11 స్థానాలకి పరిమితం అయిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ఆ డిమాండ్ని స్పీకర్ గారికి ఒక లేఖ రూపంలో పంపారు. ఇక ఇదే అంశం పైన అసలు అసెంబ్లీలో మాకు మించినటువంటి ప్రతిపక్షం మరొకటి లేదు, కూటమి అంటే అధికారంలో ఉన్నటువంటి 3 పార్టీలు ఒక కూటమిగా ఏర్పడినాయి కాబట్టి మరి ప్రతిపక్షంగా ఉన్నది మేము ఒక్కళ్ళమే కాబట్టి మమ్మల్ని ప్రధాన ప్రతిపక్షంగా అక్కడ గుర్తించాలి, అదే సమయంలో నాకు ప్రధాన ప్రతిపక్ష నేత హోదాని కూడా ఇవ్వాలి అంటూ హైకోర్టును ఆశ్రయించాడు జగన్మోహన్ రెడ్డి. దానిపైన ఒక పిటిషన్ కూడా దాఖలు చేశాడు. మరి అదే సమయంలో స్పీకర్ గారికి ఒక లేఖ రాయటం, హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేయడం, ఆ తర్వాత మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు ప్రస్తుతం ఏదైతే జరుగుతున్నటువంటి బడ్జెట్ సమావేశాలు ఉన్నాయో అవి రానే వచ్చినాయి. ఇప్పటికి 2 సార్లు 2 సాకులు చూపించి అసెంబ్లీ సమావేశాల నుంచి డుమ్మా కొడుతూ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మరి మూడోసారి ఈ సమావేశాలకైనా వస్తాడా అంటే ఈ సమావేశాల ముందర కూడా అవే డిమాండ్లు పెడుతూ వచ్చాడు. ఏదైతే తనను ప్రధాన ప్రతిపక్ష నేతగా గుర్తించడం లేదు, తాను అసెంబ్లీకి వెళ్తే మిగతా ఎమ్మెల్యేలకి 174 మంది ఎమ్మెల్యేలకి ఎలాగైతే ఇస్తారో సమయం నాకు అలాగే 2 నిమిషాలు మాత్రమే ఇస్తారు, కాబట్టి నన్ను ప్రధాన ప్రతిపక్ష నేతగా హోదా కల్పించి మా పార్టీని ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించి నాకు గంటన్నర సమయం ఇస్తేనే మాట్లాడడానికి, నేను అడిగిన ప్రతిసారి నాకు ఒక గంటన్నర సమయం ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను, నాకు ప్రధాన ప్రతిపక్ష నేత అనేటువంటి హోదా ఇవ్వాలి. సీఎంకి ఏదైతే ప్రోటోకాల్ ఇస్తారో అంటే ఒక ముఖ్యమంత్రికి ఏ ప్రోటోకాల్ అయితే ఇస్తారో అది ఇస్తేనే నేను ప్రతిపక్ష నేతగా అసెంబ్లీకి వస్తాను, లేకపోతే నేను రాను. అవసరమైతే తాడేపల్లి ప్యాలెస్ మా ఇల్లు ఏదైతే ఉందో మా ఇంట్లోనే ఒక అసెంబ్లీ సెట్ చేయించుకుంటా, నాతో పాటు గెలిచిన 11 మందిలోంచి ఎవరినో ఒకళ్ళని స్పీకర్గా పెడతా, నేనే ప్రతిపక్ష నేతగా ఉంటా, లేదా నేనే ముఖ్యమంత్రిగా ఉంటా, మిగతా వాళ్ళని అటు కూర్చోబెడతా, నేనే మాట్లాడుతూ ఉంటా, దీనంతటినీ కూడా మా సాక్షి మీడియా ముఖంగా ప్రజలకి చేరవేస్తా, ప్రభుత్వాన్ని మా సాక్షి ముఖంగానే నేను ప్రశ్నిస్తా అంటూ జగన్మోహన్ రెడ్డి ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. అయితే దేని గురించి ఈ పేచీ అంతా అంటే తనకి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలి, తన పార్టీని ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించాలి, ఆయనకి ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి ప్రోటోకాల్ ఇవ్వాలి, అంటే ఒక హోదా ఒక పదవి కోసం జగన్మోహన్ రెడ్డి పెడుతున్నటువంటి పేచీ ఇది. మరి పార్టీ అధినేతే ప్రధాన ప్రతిపక్షం కోసం మరి పేచీ పెడతా ఉంటే ఆ పార్టీలో నేతలు ఊరుకుంటారా? మరి గెలిచినటువంటి 11 మంది ఎమ్మెల్యేలో జగన్మోహన్ రెడ్డి మినహాయిస్తే మిగతా 10 మంది ఉంటారుగా. ఆ 10 మందిలో ఒక్కడైనటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇప్పుడు ఆయన కూడా ఒక పేచీ మొదలుపెట్టాడు. ఆ పేచీ ఏమిటి అంటే, ఏదైతే అసెంబ్లీలో ఉండేటువంటి పిఏసి అంటే పబ్లిక్ అకౌంట్ కమిటీ ఉంటుందో ఆ కమిటీ చైర్మన్ పదవి తనకివ్వాలి అని చెప్పేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒక కొత్త పేచీనైతే తెచ్చాడు. కారణం ఏమిటి అంటే, ఇక ఇది బడ్జెట్ సెషన్స్ నడుస్తూ ఉన్నాయి. ఈ బడ్జెట్ సెషన్స్ సందర్భంగా పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ అనేటువంటిది ఖచ్చితంగా ఎన్నుకునేటువంటి ప్రక్రియ ఉంటుంది. మరి దాన్ని సాధారణంగా చూస్తే ఎవరైనా కూడా ఇది సాంప్రదాయం ఎలా ఉంటుంది, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ని, పిఏసి చైర్మన్ని ఎన్నుకునేటువంటిది అంటే, ప్రతిపక్షం నుంచి ఎవరైతే గనక సభ్యుడు ఎన్నికవుతారో వాళ్ళని సంప్రదాయంగా పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా నియమించడం అనేటువంటిది ఏదైతే సంప్రదాయంగా వస్తూ ఉంది, మొదటి నుంచి కూడా ఆది నుంచి ఇదే సాంప్రదాయం కొనసాగుతుంది. అందుకే 2019 నుంచి 2024 వరకు చూస్తే మరి ఆనాడు తెలుగుదేశం పార్టీకి 23 మంది ఎమ్మెల్యేల బలం ఉంది కాబట్టి పయ్యావుల కేశవ్ని మరి ఆ పార్టీ నేతలు ఏదైతే గనక పబ్లిక్ అకౌంట్స్ కమిటీ సభ్యుడిగా మరి ఎన్నుకున్నటువంటి క్రమంలో మరి ప్రతిపక్షం నుంచి ఒక సభ్యుడు ఉన్నాడు కాబట్టి పిఏసీ చైర్మన్గా పయ్యావుల కేశవ్ని ఆనాటి ప్రభుత్వంలో మరి ఆయన పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా కూడా నియమించినటువంటి పరిస్థితులు. అయితే ఈ పబ్లిక్ అకౌంట్స్ కమిటీలో మరి సభ్యులు కావచ్చు లేదా చైర్మన్గా ఎన్నిక అనేటువంటిది ఏ విధంగా జరుగుతుంది అంటే, ఈ ఎన్నిక అనేటువంటిది ఈ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ అనేటువంటి దాంట్లో 9 మంది సభ్యులు ఉంటారు. మరి ఆ 9 మందిని ఉన్న నియోజకవర్గాలన్నింటినీ కూడా ఇప్పుడు 175 నియోజకవర్గాలు రాష్ట్రంలో ఉన్నాయి కాబట్టి ఈ 9 డివైడెడ్ బై 175, 175 స్థానాల్ని కూడా 9 తోటి డివైడ్ చేస్తారనమాట. అప్పుడు ఒక్కొక్క పిఏసి సభ్యుణ్ణి ఎన్నుకోవాలి అంటే 19.44 అంటే దాదాపు 20 మంది సభ్యుల బలం అనేటువంటిది కావాలి. అంటే ఒక పిఏసి సభ్యుణ్ణి ఎన్నుకోవాలి అంటే 20 మంది సభ్యుల బలం ఉండాలి. ఈ లెక్కన 9 మందిని కూడా 20 మంది లెక్కన ఎన్నుకుంటారు. 175 స్థానాలు ఉన్నాయి కాబట్టి దాదాపు అంటే 19.44 అంటే 20 మంది సభ్యులు అవుతారు. కాబట్టి ఈ 20 మంది కలిపి ఒక్కొక్క సభ్యుణ్ణి ఎన్నుకుంటే 9 మంది సభ్యుల్ని కూడా 175 మంది ఎన్నుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఈ క్రమంలో బలాలు చూసుకోవాలి. సంఖ్యాబలం ప్రకారంగానే ఈసారి సంప్రదాయం ఏదైతే వస్తా ఉందో ఆ సంప్రదాయం ప్రకారంగానే పిఏసి చైర్మన్ నియామకం అనేటువంటిది కూడా చేద్దాం, ఎన్నుకోవడం అనేటువంటిది కూడా అదే విధంగా ఎన్నుకుందాం అని చెప్పి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా నిర్ణయించింది. అయితే మరి సంఖ్యాబలం అనేటప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంఖ్యాబలం చూడాలి కదా. ఇప్పుడు ఒక పిఏసి సభ్యుణ్ణి ఎన్నిక చేయాలి అని అంటే గనక 175 డివైడెడ్ బై 9 అంటే 19.44 అంటే 20 మంది సభ్యుల బలం కావాలి. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి సభ్యుల బలం ఎంత? కేవలం 11 మంది మాత్రమే ఉన్నారు. మరి ఈ 11 మంది సభ్యులు ఉన్నటువంటి క్రమంలో వాళ్ళు ఒకవేళ నామినేషన్ దాఖలు చేసినా కూడా మరి వాళ్ళు ఒక్క సభ్యుణ్ణి కూడా ఎన్నుకునేటువంటి బలం లేనటువంటి క్రమంలో పిఏసి చైర్మన్ పదవి ఏ విధంగా ఇస్తారు? ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు. అయినా కూడా ఈ రోజున ఎన్డీఏ కూటమి నుంచి 9 మంది సభ్యులు, ఎందుకంటే వాళ్ళకి 164 మంది సభ్యుల బలం ఉంది. మరి ఈ క్రమంలో వాళ్ళైతే గనక 9 నామినేషన్లు దాఖలు చేశారు. మరి 11 మంది బలం మాత్రమే ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని పిఏసీ చైర్మన్గా ఎన్నుకుంటారు అని చెప్పి పిఏసీ సభ్యుడిగా ఆయనతోటి నామినేషన్ దాఖలు చేయించినటువంటి పరిస్థితి. అంటే ఆయన పేరు మీద నామినేషన్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాఖలు చేసినటువంటి పరిస్థితి. మరి సభ్యుల బలం లేదని తెలిసి కూడా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోని ఏదైతే గత ఏడాది చూసాం ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినప్పుడు పంచుమర్తి అనురాధ గారిని తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబెడితే మరి సంఖ్యాబలం లేకపోయినా కూడా ఏ విధంగా ఎన్నుకుంటారు, ఏ విధంగా ఆవిడ్ని నిలబెట్టారు, ఏ విధంగా అభ్యర్థిగా ప్రకటించారు అని అడిగారు. కాకపోతే అప్పటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకతతో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇటు పక్కన ఓటేసినటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే ఆ రోజున ఎమ్మెల్సీని ఎన్నుకోవాలి అంటే 23 మంది శాసనసభ్యుల తాలూకు బలం కావాలి. కానీ తెలుగుదేశం పార్టీ వాస్తవానికి 2019లో 23 మంది శాసనసభ్యులతోటి విజయం సాధించినప్పటికీ కూడా అందులో నుంచి నలుగురిని జగన్మోహన్ రెడ్డి లాగేసుకున్నాడు. కానీ దేవుడు రాసిన స్క్రిప్టే, అదే నలుగురు వేరే నలుగురు అంటే ఆ పార్టీ నుంచి ఇంకో నలుగురు ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డిని చీకొట్టి ఆయనకి ఇంకా ఏడాది కాలం ఆ పదవీ కాలం ఉండంగానే లేదంటే అధికారం ఉండంగానే అందులో ఆ పార్టీలోంచి నలుగురు వచ్చి మరి తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్సీగా నిలబడినటువంటి ఎవరైతే గనక పోటీ చేస్తున్నటువంటి పంచుమర్తి అనురాధ గారికి ఆనాడు ఓట్లేసి తెలుగుదేశం పార్టీ నుంచి ఒక ఎమ్మెల్సీని గెలిపించినటువంటి పరిస్థితి. మరి ఖచ్చితంగా దేవుడు రాసిన స్క్రిప్ట్. అయితే పంచుమర్తి అనురాధ గారిని ఎన్నుకోవటానికి మరి ఆ రోజున సంఖ్యాబలం సరిపోయింది. కానీ ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక్కళ్ళంటే ఒక్క ఎమ్మెల్యే అయినా కూడా వాళ్ళకు అనుకూలంగా ఓట్లేసే పరిస్థితులు లేవు. మరి అదే క్రమంలో 11 మంది సభ్యులతో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక్క సభ్యుడు కూడా ఎన్నుక అయ్యేటువంటి పరిస్థితి ఉండదు. మరి ఈ క్రమంలో ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయి ఉంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక గౌరవం దక్కేది. కానీ ఈ రోజున కేవలం పిఏసీ ఎన్నిక అనేటువంటిది, PAC public accounts committee chairman ఎన్నిక అనేటువంటిది వివాదాస్పదం చేసేందుకు గాను వాస్తవానికి 9 మంది సభ్యులే గనక నామినేషన్ దాఖలు చేసి ఉంటే ఎస్, మరి ఇంకొక ఏదైతే గనక 9 మంది సభ్యులు నామినేషన్ వేశారు కాబట్టి 9 మందుల్ని కూడా ఏకగ్రీవం చేసి అందులోంచి చైర్మన్ని ఎన్నుకునేటువంటి ప్రక్రియ ఉంటుంది. కానీ ఏదైతే ఇప్పుడు 10వ నామినేషన్ కూడా దాఖలు కావడంతో ఇప్పుడు ఏదైతే ఎన్నిక అనేటువంటిది కూడా అనివార్యమైనటువంటి పరిస్థితి. ఎందుకు అంటే ఇందాక చెప్పినట్లుగా కేవలం 9 నామినేషన్లు మాత్రమే దాఖలై ఉంటే ఇంకొక నామినేషన్ లేదు, ఇంకెవరు వేయలేదు కాబట్టి 9 మందిని యునానిమస్ చేస్తారు, ఏకగ్రీవంగా ఎన్నిక చేస్తారు. కానీ 10వ నామినేషన్ మరి వేరే పార్టీ నుంచి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఎన్నిక అనేటువంటిది జరగాలి. ఈ ఎన్నిక జరిగేటువంటి క్రమంలో కూడా ఇందాక నేను చెప్పినట్లుగానే ఎక్కడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలో ఒక్కళ్ళు కూడా ఓటేసేటువంటి పరిస్థితి ఉండదు. మరి వాళ్ళు గౌరవాన్ని దక్కించుకోవాలి అని అనుకుంటే గనక ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి తాను అసెంబ్లీకి రావట్లేదు, తనతో పాటు గెలిచిన 10 మందిని కూడా అసెంబ్లీకి పంపుతున్నటువంటి పరిస్థితులు లేవు. మరి ఇంత బాధ్యతారహిత్యంగా వ్యవహరిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ పదవి కోసం అని చెప్పి పాకులాడడం, ఆ పదవి తమ పార్టీకి రావాలి, ప్రతిపక్షంగా మేమే ఉన్నాం కాబట్టి మాకే ఆ పదవిని ఇవ్వాలి అని చెప్పి నామినేషన్ దాఖలు చేయించడం, ఇదంతా కూడా మళ్ళీ ఇదొక వివాదాన్ని చెలరేగేలా చేయాలి. ఇదిగో చూసారా, కూటమి ప్రభుత్వం సంప్రదాయం ప్రకారం ప్రతిపక్షానికి ఇవ్వాల్సినటువంటి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ పదవి అనేటువంటిది మాకు ఇవ్వకుండా ఇలాగ అన్యాయం చేసింది అని చెప్పి ప్రజల్లోకి ఇదొక ప్రచారం తీసుకెళ్ళాలి అని. కానీ వాస్తవంగా పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ అనేటువంటిది ఎన్నిక జరగాలి, ఆ సభ్యుడిగా ఆయన ఎన్నిక కావాలి అంటే ఆయనకి 20 మంది సభ్యుల బలం కావాలి. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అటు అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష హోదా కావాలి అంటే కూడా మరి 19 మంది సభ్యుల బలం కావాలి. లేదు, అక్కడ రావట్లేదు. స్పీకర్కి లేఖ రాశాడు, కోర్టుకి వెళ్ళి పిటిషన్ దాఖలు చేశాడు, ఆఖరికి నేను అసెంబ్లీకి రాను అని భీష్మించుకుని కూర్చున్నాడు. మరి అసెంబ్లీకి రాకుండా కూర్చున్నటువంటి జగన్మోహన్ రెడ్డి కామ్గా కూర్చున్నాడా అంటే లేదు. ఇప్పుడు మళ్ళీ ఏదో ఒక వివాదాన్ని తెరపైకి తేవాలి అని చెప్పి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ సభ్యుడిగా ఎన్నిక కావాలి అంటే మరి 20 మంది సభ్యుల బలం ఉండాలి. ఆయన గెలిచిందే 11 మంది ఎమ్మెల్యేలు, ఇంకా 9 మంది ఇప్పటికిప్పుడు, ఇంకా కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు కూడా కాలేదు. ఈ 6 నెలల్లోనే 9 మంది ఎమ్మెల్యేలు వచ్చి జగన్మోహన్ రెడ్డికి ఓటేసేటువంటి పరిస్థితి ఉంటుందా? మరి అయినా కూడా ఎలాంటి అవకాశాలు లేకపోయినా జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా మొంకి పట్టు పట్టి కావాలని చెప్పి ఏదో ఒక వివాదాన్ని సృష్టించి తద్వారా కూటమి ప్రభుత్వం మాకు ఇవ్వాల్సినటువంటి హోదా మాకు ఇవ్వట్లేదు, మాకు ఇవ్వాల్సిన పబ్లిక్ అకౌంట్ కమిటీ చైర్మన్ మాకు ఇవ్వట్లేదు అని చెప్పి ప్రభుత్వం మీద బురద చల్లాలి అనేటువంటి ఈ కుట్రలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఒక నీచపు రాజకీయానికి, దుర్మార్గమైనటువంటి చర్యలకి పరాకాష్ట. ఇది స్పష్టమైనటువంటి నిదర్శనం. జగన్మోహన్ రెడ్డి ఎన్ని కుట్రలు చేసినా, ఇలాంటివి ఎన్ని చేసినా కూడా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తలకిందులా తపస్సు చేసినా కూడా పబ్లిక్ అకౌంట్స్ కమిటీ సభ్యుడిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్నికయ్యేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళకి 20 మంది సభ్యుల బలం ఉంటే గానీ సభ్యుడిని ఎన్నుకునేటువంటి పరిస్థితులు లేవు. అయినా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఎన్నుకున్నాడు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి మొన్నటి వరకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షుడిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉంటే ఆ పదవిని పీకేసి తన బంధువైనటువంటి భూమన కరుణాకర్ రెడ్డికి ఇచ్చాడు. మరి ఆ అలకతోటే కదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కనీసం ఆ ప్రమాణ స్వీకారం, ఆ పదవీ స్వీకరణ కార్యక్రమానికి కూడా హాజరు కాలేదు ఆయన. మరి అలాంటిది ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఎలాగైనా కూడా ఆయన సభ్యుడిగా ఎన్నిక కాడు అని తెలిసినా కూడా ఆయన్ని పబ్లిక్ అకౌంట్స్ కమిటీ సభ్యుడిగా నామినేషన్ దాఖలు చేయించి కేవలం నవ్వుల పాలు చేయాలి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి చేపట్టినటువంటి చర్యగా అయితే ఇది కనిపిస్తూ ఉంది. కానీ ఎక్కడా చిత్తశుద్ధి కాదు, ఇది కేవలం ప్రభుత్వం మీద బురద జల్లడానికి, ప్రజల దృష్టి మరల్చి ప్రజల్లో కొన్ని అపోహలు సృష్టించి తద్వారా సానుభూతి పొందాలి. ఇదిగో చూసారా, కూటమి ప్రభుత్వం మాకు ప్రతిపక్ష హోదా అడిగితే ఇవ్వట్లేదు, మాకు పిఏసీ కమిటీ సభ్యుడిగా మమ్మల్ని ఎన్నుకుని మాకు చైర్మన్ చేయమంటే మాకు ఇవ్వట్లేదు, సాంప్రదాయాలకి తూట్లు పడుస్తోంది. అంటే ఏదైతే గనక రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, రాష్ట్రంలో ఇసుక ఫ్రీగా దొరకట్లేదు, పెన్షన్లు 4000 ఇవ్వట్లేదు, లేదంటే గనక మద్యం సిండికేట్లు అయిపోయింది, మద్యం ఏర్లై పారుతోంది. ఇవి ఏదైతే గనక మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయి కూటమి ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజు నుంచి ఏవైతే బురదలు చల్లుతా ఉన్నాడో, ఏదైతే విషం చిమ్ముతా ఉన్నాడో, ఇప్పుడు కూడా ఈ అంశాన్ని కూడా వివాదాస్పదం చేసేందుకు, దీనిపైన కూడా విష ప్రచారం చేసుకునేందుకు, దీనిపైన కూడా అసత్యాన్ని ప్రచారం చేస్తూ కూటమి ప్రభుత్వం పైన బురద జల్లాలి అనేటువంటి ఒక దుర్మార్గమైన కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటే ఈ రోజున ఈ అంశాన్ని జగన్మోహన్ రెడ్డి తెరపైకి తెచ్చాడు తప్పితే ఇందులో ఎక్కడా కూడా వాస్తవాలు లేవు. సంఖ్యాబలం లేకుండా పిఏసీ సభ్యుల ఎన్నిక అనేటువంటిది జరగదు. అది తెలిసినా జగన్మోహన్ రెడ్డి చేయడం అనేటువంటిది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పండితుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.